శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీమాత్రే నమః. నిన్న మనం చెప్పుకుందాం బాలా త్రిపుర సుందరి గురించి చెప్పుకున్నాం. ఇవాళ చాలా విశిష్టమైనది, ప్రత్యేకించి సనాతన ధర్మంలో శ్రోత్రియతలో చాలా గొప్ప స్థానాన్ని పొందినటువంటిది గాయత్రి. ఈ గాయత్రి అమ్మవారు చాలా శక్తివంతురాలు అనమాట. ఆవిడే మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి ముగ్గురి యొక్క అంశాలతో కూడుకున్నటువంటిది ఈ గాయత్రి స్వరూపం. ఈవిడ్ని వేదమాత అంటారు. ఈవిడ కూడా అంతే, తెల్లని వస్త్రాలు ధరిస్తుంది, జపమాల ధరిస్తుంది, పుస్తకం పట్టుకుంటుంది, ఎప్పుడూ తపోనిష్టలో ఉంటుంది. అది మనలో కూడా అందరిలో కూడా గాయత్రి మాత అంశం ఉంటేనే వినటము, చూడటము, విన్నది మళ్ళా మనం చెప్పగలగటము లేదా గుర్తు తెచ్చుకోవటము, ఏం చూస్తున్నామో దాన్ని మెదడుకి గ్రహించుకోవటం, ఇది గాయత్రి మాత యొక్క విశిష్ట లక్షణాలని చెప్పబడుతున్నాయి. ఇక్కడ మెయిన్ ఇక్కడ ఏంటంటే ఈవిడికి సంధ్యావందన అనేది ఈవిడ యొక్క స్వరూపం. సంధ్య ఎవరు వార్చాలి అంటే మామూలుగా శ్రోత్రియులైనటువంటి బ్రాహ్మలు, వేద విధులు వీళ్ళందరూ కూడా సంధ్యావందనం చేస్తారు. ఖచ్చితంగా 3 కాలాల్లో కూడా సంధ్యావందనం చేయాలని చెప్పి నియమం ఉంది. కాకపోతే ఇప్పుడు ఒకసారి చేయటమే గొప్ప. ఎక్కడో మహానుభావులు 2 సార్లు సంధ్య వార్చే వాళ్ళు ఉన్నారు. అసలు జంజాలు తీసి అవతల పడేసిన వాళ్ళు కూడా పుణ్యాత్ములు కూడా ఉన్నారు. బ్రాహ్మణుల్లోనే నేను చెప్తున్నా, మిగతా వర్ణాల వాళ్ళకి చదువు వాళ్ళు పాపం బ్రహ్మోపదేశం బీజాక్షరాలు లేనప్పటికీ కూడా ఇతర వర్ణాలు ఉన్నారు కొన్ని. వాళ్ళు పాపం జంజం వేసుకుంటారు, జంజం మీద గౌరవం కొద్దీ వేసుకుంటారు. వాళ్ళకి కూడా అర్హత ఉన్నది, యజ్ఞోపవీత ధారణ ఉంది. కానీ వాళ్ళకి శిఖా బ్రహ్మోపదేశాలు ఇవేవి ఉండవు. కానీ శిఖా యజ్ఞోపవీత ధారణ ఉన్నటువంటి మాత్రమే బ్రాహ్మణులని చెప్పబడుతున్నారు. బ్రాహ్మణులంటే బ్రహ్మణత్వం చెందిన వాళ్ళు. ఏంటి బ్రాహ్మణుడు గొప్ప ఏమిటి? ఇవాళ రోజున అందరూ అదే మళ్ళీ ప్రశ్నిస్తున్నారు, ఏంటి మీ గొప్ప ఏంటి, మీకున్నదేంటి, మాకు లేనిదేంటి? అబ్బో ఎంతైనా సేపైనా మాట్లాడతారు. బ్రాహ్మణులు విమర్శ చేయమంటే ఎంతసేపైనా చేస్తారు. ఇక్కడ బ్రాహ్మణత్వము, బ్రాహ్మణ పదము, ద్విజులు అని చెప్పబడుతున్నారు వీళ్ళు. ఏంటా బ్రాహ్మణ పదం, ఏంటా బ్రాహ్మణ మార్గం అంటే సత్యము, అహింస, స్వధర్మం, ఈ మూడు ఎవరైతే పాటిస్తారో వాళ్ళు బ్రాహ్మణులని చెప్పబడుతున్నారు.
బ్రాహ్మణ లక్షణం ముఖ్య లక్షణం ఏంటి? సత్యము, అహింస, స్వధర్మము. ఈ మూడు ఎవరైతే అవలంబిస్తున్నారో వాళ్ళందరూ బ్రాహ్మలే. నువ్వు ఏ కులం అనేది క్వశ్చన్ పక్కన పెట్టేసి అక్కడ అసలు నువ్వు ఏ వర్ణం అయినా కావచ్చు. చాతుర్వర్ణాలు చెప్పబడ్డాయి మనకి. చాతుర్వర్ణాలు ఏ వర్ణంలో నువ్వు ఉండు, నువ్వు సత్యంగా ఉన్నావా, ధర్మంగా ఉన్నావా, నీ స్వధర్మాన్ని నువ్వు పాటిస్తున్నావు, నువ్వు బ్రాహ్మడివే. ఇందులో డౌట్ ఏం లేదు అసలు. ఇక్కడ బ్రాహ్మణులు సంధ్యావందన సమయంలో సూర్యోదయ సూర్యాస్తమయ సమయాలలో సంధ్యవాచనం అనేది జరుగుతుంది. మరి మిగతా వర్ణాల వాళ్ళకి సంధ్య లేదు కదా, మరి వాళ్ళ గాయత్రి మాత్రం మరి వాళ్ళు నమస్కారం పెట్టద్దంటే వాళ్ళు శుభ్రం గాయత్రి స్తోత్రం చదువుకోవచ్చు, గాయత్రి నామాన్ని పాఠం చేయొచ్చు, గాయత్రి అష్టోత్తరం ఉంటుంది అది కూడా పారాయణ చేసుకోవచ్చు. అవేవి చేత కాదు, ఉట్టిగా సూర్యుని చూసి నమస్కారం పెట్టుకోవచ్చు. ఏం చేసినా సరే గాయత్రి యొక్క స్వరూపం ఆ సంధ్యా సమయాల్లో ఉభయ సంధ్యలందు కూడా మొత్తం ప్రకృతి అంతా ఆవరించి ఉంటుందన్నమాట. దాన్ని మనలోకి ఇముడ్చుకోవడం కోసం అనేది ఇక్కడ మనకి సంధ్యావందనం అనేది ఏర్పాటు చేశారు. ఏం జరుగుతుంది దీనివల్ల అంటే మనలో ఉన్నటువంటి 72 నాడులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి, ఉత్తేజితం పొందుతాయి అన్నమాట. ఏ ఏ నాడు ఏ ఏ అవయవానికి సంబంధించి ఉందో ఆ అవయవాలన్నీ కూడా కరెక్ట్గా పనిచేయడానికి అది ఉపయోగపడుతుంది. జ్ఞాపక శక్తి, కనుచూపు, దేహదారుఢ్యము, ధాతు పుష్టి, ఎముక పుష్టి, ఇవన్నీ చాలా రకాలుగా చెప్పబడ్డాయి గాయత్రి వల్ల. అది ఎప్పుడు మనకు వస్తాయి? ఇవన్నీ ఎప్పుడు లభిస్తాయి? ఊరికి మనం క్యాసెట్ వేసుకుని వింటున్నాము, లేదా పాటగా పాడుతున్నాము, వింటున్నాము, చేస్తున్నాము, ఎక్కడ పడితే అక్కడ ఏదో గాయత్రి వినపడుతూనే ఉంటుంది. అయితే ఇవన్నీ ప్రామాణికాలు కాదు. గాయత్రి మాత మంత్రం గుప్తంగా ఉంటుంది. క్యాసెట్లు చేయటం, వినటం, పైకి ఉచ్చరించటం పనికిరాదు. ఎందుకంటే మంత్రం ఎప్పుడూ గుప్తంగా ఉంటేనే అది అంకురంగా మారి ఫలవంతం అవుతుందన్నమాట. దాన్ని బహిర్గతం చేశారనుకోండి, అది అంకుర దశలో ఉండదు, బీజ దశలోనే ఉండిపోతుంది, అంతకే ఉండిపోతుంది అంతే. పైగా నువ్వు ఏ స్థితిలో వింటున్నావు దాన్ని అనేది ఇక్కడ చాలా ముఖ్యమైనది. పవిత్రంగా ఉన్నావా, శుచిగా ఉన్నావంటే వాష్రూమ్కి వెళ్ళని బట్టలు, ఉతికిన బట్టలు, అన్నం తినని బట్టలు, వీటితో మనం అది సాధన చేయాలి. విన్నమైనా సరే, వినటమైనా సరే. అంటే అంతఃశౌచం ఉంటేనే నీకు బహిశ్శౌచం అనేది ప్రాప్తిస్తుంది. అప్పుడు మాత్రమే ఆ గాయత్రి మంత్రంలో లభించిన ఫలితం ఏదైతే ఉందో అదంతా కూడా నీకు వంట పడుతుంది, జీర్ణం అవుతుంది, నీకు నీలో జీర్ణం అవుతుంది, ఆ శక్తి నీలో ప్రవహిస్తుంది, ప్రవేశిస్తుంది. దానివల్ల నీకు ఒకలాంటి ఆరా శరీరం మీద తయారవుతుంది. ఇది బ్రాహ్మణుని చూడంగానే చెప్పగలుగుతాం. వెంటనే వీళ్ళు బ్రాహ్మణులను అడుగుతాం. ఎట్లా అడుగుతున్నాం అంటే వాళ్ళు శ్రోత్రియంగా పాటించడం వల్ల వాళ్ళకి ఆరా ఏర్పడుతుందనమాట. నువ్వు బ్రాహ్మణి కింద మారాలంటే మారు. ఎలా మారుతావు? ఇప్పుడు చెప్పా కదా, సత్యము, అహింస, స్వధర్మం, వీటిని వదిలిపెట్టకుండా ఉంటే వాడు బ్రాహ్మడు. బ్రాహ్మడికి ఉపదేశమే అంటే ఒడుకంటారు. అది అయిన తర్వాత మాత్రమే మనకి ద్విజుడు అని చెప్పబడుతున్నాడు. ద్విజుడికి చాలా నియమాలు, నిష్టలు, ఉత్కృష్టమైన జీవన విధానం ఉంటుంది. వాడికి డబ్బుతో పని లేదు, డబ్బుతో ఆశ పడకూడదు, దక్షిణ మీద మోజు ఉండకూడదు, ధనాకాంక్ష ఉండకూడదు, పీడించి తీసుకోకూడదు ఎవరిని. బ్రాహ్మడికి అందుకే యాచించైనా బతకచ్చు అనే ధర్మం పెట్టారు. అందుకే గడవలేదు, ఇల్లు గడవలేదు, ఏం చేస్తాం, సంసారం పోషించాలి, యాచన చేయి. లేదా వేదం వచ్చా మంత్ర అధ్యయనం చేయి, వేద బ్రాహ్మణుని అని చెప్పు, నీ వేదం ఇంకో పిల్లలకి తీసుకొచ్చి మళ్ళా బోధించు. అది ఎందుకంటే వినేదే కానీ మనం పుస్తకాలు చూసి నేర్చుకునేది కాదు కదా, గురుముఖత నేర్చుకోవాలి కదా. అప్పుడు నీకు ఆటోమేటిక్గా నీకు సంభారాలే నీ ఇంటికి వస్తాయి. ఎవరిని ఇంత ఇవ్వు నాకు దక్షిణాన్ని మాత్రం అడగటానికి వీల్లేదు. వాడు సత్యమైన బ్రాహ్మడు కింద లెక్క. నేను వ్రతం చేస్తే ఇంత తీసుకుంటా, పెళ్లి చేస్తే ఇంత తీసుకుంటా, ఒడుగు చేస్తే ఇంత తీసుకుంటా, తద్దినం చేస్తే ఇంత తీసుకుంటా అంటే వాడు అసలు బ్రాహ్మడు కానే కాదు. బ్రాహ్మణత్వం నుంచి వాడు జారిపోయాడు. పేరుకి మాత్రమే బ్రాహ్మణం చెప్పబడతారు కానీ వాళ్ళు బ్రహ్మణత్వం అనేది ఉండదు. బ్రహ్మణత్వాన్ని కోల్పోయిన బ్రాహ్మణులు ఇవాళ రోజున చాలామంది ఉన్నారు. కాదు, బ్రాహ్మణత్వం నిలుపుకోవాలంటే ముందు సత్యము, అహింస, స్వధర్మము, ధనకాంక్ష లేకుండా ఉండటము, నియమనిష్ట, అనుష్ఠానం ఇన్ని కలిగి ఉండాలి బ్రాహ్మణులు. ఈ సంధ్యావందనలు ప్రత్యేకంగా మీకు నిజంగా శ్రోత్రియులైతే ఉభయ సంధ్యలో సంధ్య వార్చండి, గాయత్రి మంత్రాన్ని జపించండి. 108 సార్లు ఎందుకు సంఖ్య పెట్టారంటే, మనం తెల్లారు లేస్తుంటే ఏవో మనకు తెలియకుండానే పాపాలు చేస్తూనే ఉంటాం. మనకు తెలియదు, మనం పాపం చేసిన సంగతి కూడా మనకు తెలియదు. ఇది బ్రాహ్మణులకి వర్తిస్తుంది. వాడు నేల మీద నడుచుకుంటుంటే వాడి కాళ్ళ కింద ఎన్నో జీవరాశులు పడి పాపం పైకి వెళ్ళిపోతుంటాయి. అవన్నీ కూడా చీమలు కావచ్చు, సూక్ష్మక్రిములు కావచ్చు, మనకు కనపడకపోవచ్చు. అవి కనపడకుండా ఎంతో పాపం చేస్తూ ఉంటాం. అవన్నీ పోవాలంటే గాయత్రి ఖచ్చితంగా చేయాలి. ఏ రోజుకు ఆ రోజే. ఇవాళ చేసామంటే ఇప్పటికిప్పటికే అది. మన సాయంత్రం చేసామంటే సాయంత్రం సాయంత్రంకే. ఏ విధంగా అయితే మనం ఆకలేసినప్పుడు పొద్దున పూట తింటున్నాం, పొద్దున్న తిన్నాం, రాత్రి మానం, మళ్ళీ రాత్రి కూడా తింటున్నాం ఏదో ఒకటి. అలాగే గాయత్రి కూడా అంతే, జీర్ణమైపోతూ ఉంటుంది అనమాట అది. కాబట్టి ఉభయ సంధ్యలందు కూడా బ్రాహ్మణుడు ఖచ్చితంగా సంధ్యవార్తి తీర్చాలి. అది గాయత్రీ దేవిని మనం ఉపాసన చేసే విధానం అనమాట. ఇక్కడ దసరా ఉత్సవాలప్పుడు ఏం చేస్తున్నారంటే ప్రత్యేకంగా గాయత్రికి ఒక రోజు కేటాయించారు. కేటాయించి ఆ గాయత్రి యొక్క ఆ అమ్మవారిని చక్కగా అలంకారం చేసి పూజ చేసి ఆవిడకు ఒక రోజుగా కేటాయించారు. ఇప్పుడు గాయత్రి దేవికి పెసరవడలంటే చాలా ఇష్టం. పెసరవడలు, దద్దోజనము, పాయసము, ఇక మన శక్తి కొద్ది ఎన్నో వంటలు వండుకోవచ్చు, అది వేరే విషయం. ఈవిడ చాలా శక్తివంతురాలు.
ఈవిడ చాలా చిత్రమైన శక్తిని ప్రసాదించేటువంటి అమ్మవారు అన్నమాట. ఈవిడ ఈ గాయత్రి సాధన చేయటం వల్ల మనకి మేము భద్రంగా ఉన్నామనే భావన కలుగుతుంది. ఏంటి భద్రం అంటే ఏంటి? ఇహంలో భద్రంగా ఉన్నాము, ఈ దేహం వదిలిన తర్వాత మనం పరాన్ని కూడా మనం నమ్ముతాం కదా. స్వధర్మంలో పరానికి చాలా పెద్ద పీట వేశారు, అక్కడ కూడా మనకి భద్రంగా ఉండే స్థానం లభిస్తుంది. అందుకే ఈవిడికి భద్ర అని పేరనమాట. విచిత్ర మాల్యాభరణ భూషణం, రకరకాల పూల మాలలు ఆవిడ ధరిస్తుంది. చాలా రంగులు అంటే చాలా ఆవిడకి ఇష్టం. ఎందుకంటే సంధ్యావర్ణాలు చూశాక మనం ఆకాశంలో ఎన్ని వర్ణాలు కనపడతాయో మనకి విడిగా కూడా మనకి అన్ని కలర్స్ కనపడవు. అటువంటి రంగులన్నీ కూడా ఆవిడ ధరించి ఉంటుందన్నమాట. ఇక సహస్ర నయనోజ్వల, 1000 కనులు కలిగి అందరినీ చూస్తూ ఉంటుంది, విశ్వాన్నంతా కూడా చూస్తూ ఉంటుంది ఆవిడ సంధ్యారూపంలో ఉండే అమ్మవారు. కాబట్టి మనం చాలా సంధ్యా సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ ఉభయ సంధ్యల్లో కూడా, అంటే పొద్దున పూట వచ్చేది ఉష సంధ్య, సాయంత్రం వచ్చేది సాయం సంధ్య. రెండు సంధ్యల్లో కూడా మనం పడుకుని ఉండకూడదు, అశుచిగా ఉండకూడదు, తింటూ ఉండకూడదు, భార్యాభర్తలు ఒక దగ్గర ఉండకూడదు. ఇట్లా చాలా నియమాలు ఉన్నాయి. ఆ సమయంలో చక్కగా దీపారాధన వేయటము, భగవన్నామస్మరణ చేయటము, ఒకవేళ మీకు యజ్ఞోపవీత ధారణ అయ్యి ఉంటే సంధ్య వార్చటము. యజ్ఞోపవీతం కానీ బ్రహ్మోపదేశం లేదు మాకు అనుకుంటే ఈ భగవన్నామాన్ని తలుచుకుంటూ ఉండండి. ఆ రెండు సమయాలలో 1000 కళ్ళతోటి ఆ యొక్క గాయత్రి మాత విశ్వాన్నంతా గమనిస్తూ ఉంటుంది. ఇది బాగా మనం తెలుసుకోవాల్సిన ఇదనమాట. ఆవిడ యోగిని, ఒక యోగ ముద్రలోనే ఉంటుంది ఎప్పుడు కూడా. ఎందుకంటే తనను తను తెలుసుకునే ప్రయత్నంలో గాయత్రి ఎప్పుడు విహారం చేస్తూ ఉంటుంది లోపల. యోగ సిద్ధిని ఇవ్వగలిగినటువంటి శక్తి కలిగినటువంటి మాట. నటన కూడా చేయగలదు ఆవిడ, ఎందుకంటే నటరాజు భార్య కదండి ఆవిడ. అదే సమయంలో సంధ్యాతాండవం మొదలు పెడతాడు పరమేశ్వరుడు. ఆవిడకి అన్ని కళలు వస్తాయన్నమాట. చోరాచోర క్రియాసత్తాయై నమః. దొంగతనం చేయాలనేటువంటి బుద్ధి ఎవరికైతే పుడుతోందో ఆ సమయంలో వాళ్ళకి అది ఫలవంతం అవుతుంది, కానీ దాని ఫలితం రెట్టింపై పీడింపబడతాడు ఆ సంధ్యా సమయంలో చోరతనం కనుక చేస్తే. ఎందుకంటే 64 కళల్లో చోర కళ కూడా ఒక కళ అని చెప్పబడుతోంది. ఏం చౌర్యం చేస్తున్నారు, ఎవరు చౌర్యం చేస్తున్నారు, ఏం పోతుంది మనకి తెలియకుండానే మనం ఎన్నో కోల్పోతున్నాం. ఈ కాలం మన వయసుని హరిస్తోంది, కాలం మన శక్తిని హరిస్తోంది, మనకి తెలియదు ఆ విషయం. భక్తులైన వాడు గుండా పరమాత్మ కూడా హరిస్తున్నాడు.
సమయం తెలియకుండా తన వైపు లాగేసుకుంటున్నాడు. మనకు తెలియకుండా పోయినవన్నీ కూడా చోర కింద లెక్కే, అంతే తప్ప ఇక్కడ వాచి పోయింది, అక్కడ చెప్పులు పోయాయి, ఇక్కడ ఇవి పోయాయి, ఇవి కాదు. ఈ ప్రకృతిలోనే ఉంటాయి, ప్రకృతి దాటిపోలేవు అవన్నీ కూడా. కాబట్టి దారిద్ర ధ్వంసన్యం ఎక్కడైతే కరెక్ట్గా నియమనిష్టానుసారంగా గాయత్రి జపింపబడుతోందో అక్కడ దరిద్రం అనేది ఉండదు. ఒక గోమాత స్వరూపంలో ఉన్నది కూడా గాయత్రి అని చెప్పబడుతోంది మనకి. ప్రత్యక్షంగా మనం ఇచ్చే ఆహారాన్ని, పానీయాన్ని తీసుకుని తినేదంటే ఆమె గోమాతే ఇక్కడ వేదమాత గాయత్రి అని చెప్పబడుతోంది. గంగాదేవి కూడా గోమాతకి తీసిపోదు. అలాగే గంగాదేవి కూడా గాయత్రి స్థానాన్ని సంపాదించుకోగలిగింది పవిత్రత వల్ల. గౌరీదేవై నమః. ఈ గాయత్రి అంటేనే గౌరీదేవి. గౌరీదేవి అంటూ విడిగా లేరు, గాయత్రి అంటూ విడిగా లేదు. గంధర్వ సేవిత నమః. ఈవిడ్ని గంధర్వులు ఖచ్చితంగా సేవించి తీరుతారు. ఎవరైతే గాయత్రి మాతని సేవిస్తున్నారో వాళ్ళకి గంధర్వులంత శక్తి లభిస్తుందన్నమాట వీళ్ళకి కూడా. గణేశ్వరే నమః. గణేశ్వర అవతారంలో ఉన్నది కూడా ఇక్కడ అమ్మవారే అని చెప్పబడుతుందన్నమాట. ఇలా ఇలా ఈ రకంగా చాలా ఆవిడ సువిశాల లోచనాయే నమః. చాలా పెద్ద పెద్ద కన్నులు ఉంటాయి, 1000 కళ్ళతో గమనిస్తూ ఉంటుందని చెప్పుకున్నాం కదండి. సీతాయే నమః, చల్లనిది, చల్లని చూపులతో చూస్తుంది, క్రోధంతోనూ మటమటా పటపట్లాడుతూ చూడదనమాట ఈవిడ. ఈ విధంగా గాయత్రి మాతని ఎంతైనా చెప్పుకుంటూ వెళ్తుంటే ఆవిడవి విష్ణు రూపంలో ఉన్నది కూడా గాయత్రి అని చెప్పబడుతుంది, శివరూపంలో ఉన్నది కూడా గాయత్రి, బ్రహ్మ రూపంలో ఉన్నది గాయత్రి. అంటే ఇక్కడ గాయత్రికి ఎంత విశిష్టత ఉందనేది మనకు తెలుస్తుంది. ఋషులు, మునులు, శ్రోత్రియగలిగినటువంటి బ్రాహ్మలు ఖచ్చితంగా ఉభయ సంధ్యలందు కూడా సంధ్యవార్చుకుంటూ గాయత్రి మాతను ఉపాసన చేస్తారు. ఎవరైతే ఆ సమయాల్లో ఉపాసన చేస్తున్నారో వాళ్ళల్లోకి ఈవిడ శక్తి ప్రవహిస్తుంది. ప్రవహించి వీళ్ళని బ్రహ్మణత్వం చెందేలా, అంటే వికసించేలాగా, వీళ్ళ మనస్సు వికసించేలాగా ఆవిడ మనకి అనుగ్రహాన్ని ఇస్తుందన్నమాట. అందుకని బ్రహ్మణత్వం చెందిన మెదడు గల వాళ్ళందరూ కూడా బ్రాహ్మలే. కులానికి మాత్రం మేము బ్రాహ్మణం, మేము గొప్ప అని చెప్పటం కాదు. నువ్వు బ్రాహ్మణత్వాన్ని నిలుపుకుంటేనే నువ్వు గొప్ప. ఎవరైతే జంజం లేకుండా సంధ్యావందన చేయకుండా ఏ బ్రాహ్మడైతే ఉంటాడో వాళ్ళని చూడకూడదు, తాకకూడదు, వాళ్ళ నీడ కూడా మన మీద పడకూడదు అని శాస్త్రం చెప్తోంది. ఇవాళ రోజున ఎంతమంది జంజం వేసుకుంటున్నారు, ఎంతమంది సంధ్య వారుస్తున్నారు చెప్పండి. ఆత్మవిమర్శ చేసుకోవటం ఎవరికి వాళ్ళు. ఎందుకంటే బ్రాహ్మణులకు కోపాలు వస్తాయి, మళ్ళీ సో మమ్మల్ని అంటారో మమ్మల్ని అంటారని గింజుకుంటారనమాట. కానీ బ్రాహ్మణత్వం నిలుపుకునే ప్రయత్నం చెయ్యండి. ఇతరులు మనం ఎన్నన్నా కూడా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకని మనం ఏంటో మనకు తెలుసు కాబట్టి ఇతరులు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవటం అంతే.
పాపఘ్నే నమః, సర్వ పాపాలు కూడా ఎవరు దహించి వేస్తుంది. ఎప్పుడు నువ్వు 108 గాయత్రి 2 పూట్ల చేసినప్పుడు 108కి తగ్గకుండా గాయత్రిని చేయగలగాలి. అది బ్రాహ్మణత్వం నిలుపుకోవటం. నువ్వు ఎంత పెద్ద మంత్రోపదేశం తీసుకుని ఎంత పెద్ద కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా ముందు సంధ్యావందనం చేసిన తర్వాతే మిగతా వాటికి అర్హుడు అవుతాడు. సంధ్యావార్చడం విస్మరించి మిగతా పనులు చేయడానికి అర్హత లేదు బ్రాహ్మడికి. అసలు బ్రాహ్మణత్వం లభించింది సంధ్యావందనం ద్వారానే. కాబట్టి అందరూ కూడా నేటి బ్రాహ్మణులంతా కూడా చక్కగా సంధ్యావార్చడం అనేది ఏమంటారు, అనుష్ఠానంలోకి తెచ్చుకోండి. ఏదో కొత్తలో ఒడుగైన కొత్తలో మోసుకొద్ది 2-3 సార్లు చేసిన తర్వాత ఎవడు చేస్తాడని తర్వాత జంజం తీసి మేకుకు తగిలించడం, ఎవరైనా వస్తే వేసుకోవటం, ఇట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు ఈ ప్రపంచంలో. నువ్వు బ్రాహ్మడివా, ఖచ్చితంగా విభూతి పెట్టుకో, కుంకుమ పెట్టుకో, జంజం వేసుకో, శిఖ కూడా పెంచుకో. శిఖ ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది కూడా, నువ్వు సిగ్గుపడాల్సిన పని లేదు. ఇదివరకంటే బ్రాహ్మణులు స్కూళ్ళల్లోకి వెళ్తే శిఖలాగి పంచలాగి పాపం ఏడిపించేవాళ్ళు బ్రాహ్మణ పిల్లల్ని పాపం. అందుకని వాళ్ళు తీసేశారు అవి రెండు కూడా. శిఖ తీసే శుభ్రంగా మామూలు క్రాఫ్ట్ మొదలుపెట్టారు. కాబట్టి ఇప్పుడు శిఖ ఫ్యాషన్ అయిపోయింది కాబట్టి చక్కగా శిఖ వేసుకోండి, చక్కగా శిఖ వేసుకోండి, యజ్ఞోపవీతం వేసుకోండి. చక్కగా మీ గొప్ప ఏంటో మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. అవతలవాడు మనని గొప్పగా గుర్తించాడా లేదా అన్న ధ్యాస వదిలిపెట్టేయండి. గుర్తించాల్సిన వాడు పరమాత్మ, ఆయన గుర్తిస్తాడు నువ్వు బ్రాహ్మడివా కాదా, ఎలా ఉన్నావు అనేది. నేను బ్రాహ్మణుని, నేను బ్రాహ్మణుని అని చెప్పి 100 సార్లు చెప్పుకున్నా కూడా ఉపయోగం లేదు. ఇంకోసారి కూడా చెప్తున్నా, ఎవరైతే సంధ్యావందన చెయ్యలేదో బ్రాహ్మడు, ఎవరైతే జంధ్యాన్ని విస్మరించాడో వాడిని తాకకూడదు, చూడకూడదు, వాడి చేత్తో నీళ్లు కూడా తాకకూడదు. ఇంత కఠినంగా మనకి వేదమాత శాసించి చెప్తుందనమాట. ఇంకా ఆ వేదమాత ఇంకా ఆవిడ గొప్పతనం గురించి ఒక్కసారి మనం తెలుసుకుందాం, ఎంత గొప్పతనం ఇది. జగత్సూతే ధాత హరిరవతి రుద్ర క్షపయతే తిరస్కుర్వన్నే తత్స్వమతి వపురీ సంతిరయతి సదా పూర్వ సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివః తవాజ్ఞామాలంబక్షణితలితయోర్భూలతికయో. ఆ యొక్క అమ్మవారు కన్ను సైగ చేస్తే బ్రహ్మదేవుడు వెంటనే విశ్వాన్ని అంతా కూడా తయారు చేసే శక్తిని ఆవిడ కంటి చూపు ద్వారా పొందుతున్నాడు. విష్ణుమూర్తి కూడా అంతే, ఆవిడ కన్ను సన్నలతో గమనించుకుని ఆవిడ సంజ్ఞని గ్రహించుకుని ఆవిడ నుంచి శక్తిని గ్రహించుకుని విశ్వాన్నంతా పోషిస్తున్నాడు, పాలిస్తున్నాడు. శివుడు కూడా అంతే. ఈ రెండిటి ఎక్కడైతే శిథిలమైపోయి ఉంటాయో ఆ యొక్క శివపరమాత్మ కూడా అమ్మవారి కను బొమ్మలు ఇలా ఎగరేసిందంటే చాలు, వెంటనే అర్థమైపోతుంది శివుడికి. ఆ విశ్వాన్నంతా కూడా తనలో లయం చేసేసుకుని మళ్ళీ పునఃసృష్టి చేస్తున్నాడు. అంత శక్తి సమర్థత కలిగినటువంటిది ఆ జగదంబ గాయత్రి మాత. ఈ అందరి రూపాల్లో ఉన్నది కూడా గాయత్రి మాతే. బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపం కలిగి ఉంది.
పార్వతి లక్ష్మీ సరస్వతి రూపాన్ని కలిగి ఉంది. ఇంద్రాణి అని కూడా చెప్పబడుతుంది. ఇప్పుడు శక్తి సామర్థ్యాలు అటువంటివి. ఎందుకంటే సకల విద్యలకి ఆలవాలమేవిడ, మొట్టమొదటి మెట్టు ఇదే. ఇది ఎక్కితే కానీ రెండో దానికి నీకు అవకాశం లేదు. కాబట్టి అందరూ కూడా గాయత్రి మాతను శుభ్రంగా తలుచుకోండి, మననం చేయండి, స్మరించండి. సంధ్యావందన బ్రాహ్మణులు ఎవరు విస్మరించవద్దు, గురువుని మార్చవద్దు. నీకెవరైతే బ్రహ్మోపదేశం చేశారో వాళ్లే నువ్వు సంధ్యావందనం చేసేటప్పుడు నీకు ముద్రలు అవి చెప్తారు. ఆ గురు ద్వారానే నేర్చుకోవాలి. అయ్యో అప్పుడు నేను నేర్చుకోవాలి, అప్పుడు నేను మర్చిపోయి ఇప్పుడు ఇంకెవరో చెప్తున్నారు ఆన్లైన్లో లేదా వేరే ట్యూషన్లో పక్క వాళ్ళు చెప్తున్నారు, క్లాసులు పెడుతున్నారు, ఏబిసిడీలు దిద్దిస్తున్నారు అన్నట్టుగా ఈ క్లాస్ నుంచి ఆ క్లాస్ వెళ్ళడానికి వీలు లేదు. నీ గురు సంప్రదాయమే నీకు ముఖ్యం, ఎవరో చెప్పింది నీకు ముఖ్యం కాదు. అలా చెప్పకూడదు. నీ ఇంటి గురువు ఎవరో, నీకు బ్రహ్మోపదేశం ఎవరిచ్చారు, నీకు సంధ్యావందనం ఎవరు చేశారు, వాళ్ళ ద్వారా నువ్వు నేర్చుకో. వాళ్ళు లభించలేదు, తండ్రి ద్వారా నేర్చుకో. అంతే తప్ప ఎక్కడో నేర్చుకున్న సంధ్యావర్చన ఇప్పుడు అక్కడ లేరు, వేరే ఊళ్ళోనే వేరే వాళ్ళు చెప్తున్నారు అక్కడ నేర్చుకుంటా అంటే అది చెల్లదు. ఎందుకని ఇందాక చెప్పుకున్నాం బ్రాహ్మణుడు అంటే ఏంటో, సత్యము, ధర్మము, స్వధర్మము, అహింస. నీ స్వధర్మాన్ని నువ్వు వీడవద్దు. బ్రాహ్మణుడు యొక్క స్వధర్మం ఏంటో ఆల్రెడీ మనకి బోధింపబడి ఉన్నది, దాన్ని తప్పకండి. ఎవరో ఎక్కిరిచ్చారు, ఎవరో నవ్వారు, ఎవరో ఏదో అన్నారు, మీకు అనవసరం సంబంధం లేదు అసలు. మీకు ఎవరు చేశారు బ్రహ్మోపదేశం వాళ్ళ దగ్గర ముద్రలు నేర్చుకుని సంధ్యావందన ముద్ర సహితంగా చేయండి. ఇది అప్పుడు మీకు ఈ విశ్వంలో సాధించలేదంటూ ఏమీ ఉండదు. కానీ దేని మీద ఆశపడకండి. బ్రాహ్మడికి దురాశ ఉండకూడదు, ధనకాంక్ష ఉండకూడదు. అది ఉత్తమమైనటువంటి బ్రాహ్మణ లక్షణం. అది డబ్బు పోగేసుకుందాం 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 అన్నావా నువ్వు బ్రాహ్మణత్వం నుంచి ఖచ్చితంగా కిందకి జారిపోయినట్టే లెక్క. కాబట్టి ఇప్పుడు చెప్పినవన్నీ కూడా చక్కగా ఈ బ్రాహ్మణ ధర్మాలన్నీ కూడా అందరూ ఆచరించండి. బ్రాహ్మణులు కాని వాళ్ళందరూ కూడా అహింసని, భూతదయని కలిగి ఉండి సత్యంగా ధర్మంగా మీ మీ కుల వృత్తులు, మీ మీ స్వధర్మాలు ఏమున్నవి చక్కగా ఆచరించుకోండి. ఎందుకంటే పరమాత్మ సృష్టిలో అందరూ గొప్పవాళ్లే, గొప్ప కానిది ఎవరూ లేరు. అంత గొప్పవాళ్ళు, అంత పరమేశ్వర స్వరూపమనే చెప్పబడుతోంది. స్వధర్మం కూడా పరమేశ్వర స్వరూపం. నీ కుల వృత్తి ఏదో అది నీకు పూజనీయం. వాళ్ళు చేసేది పూజ ఎక్కువ, నేను చేసేది తక్కువ అని ఎప్పుడు అనుకోవద్దు. అందరికీ పరమాత్మ దృష్టిలో అందరూ సమానమే. అన్ని కులాలు, అన్ని వృత్తులు అందరూ గొప్పవాళ్లే. ఎందుకంటే పరమేశ్వరుడు గొప్పవాడు, ఆయన సృష్టించినవన్నీ కూడా గొప్పగానే ఉంటాయి. అందుకే దైవాన్ని నమ్మాలి. దైవాన్ని నమ్మను నేను, దైవుడు నాకు కనపడలేదు, ఇదంతా దేవుడే మనిషిని సృష్టించాడనే వితండ వాదాలకు పోతున్నావు. అప్పుడు ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అని కొట్టుకుని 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 చావాల్సి వస్తుంది. ఈ విశ్వంతో పరమాత్మ సృష్టించాడు అనుకోండి, ఇదంతా ఉత్తమంగా ఎంతో అందంగా ఆనందంగా కనపడుతుంది అనమాట. జై హింద్, మేరా భారత్ మహాన్.